హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. దీపావళి అంటే 5 రోజుల పండుగ. మనకి ధనత్రయోదశితో మొదలయ్యి నరక చతుర్దశి, అమావాస్య, బలిపాడ్యమి, మదినిహస్త భోజనంతో ముగుస్తుంది. అందులో ప్రత్యేకించి దీపావళి అమావాస్య రోజు లక్ష్మీదేవిని ఆరాధించటం మనకు ఆనవాయితీగా వస్తుంది. దీపావళి రోజున లక్ష్మీదేవిని ఎలా ఆరాధించాలి, ఎలాంటి నైవేద్యాలను సమర్పించాలో ఇవాల్టి వీడియోలో చూసేద్దామా. దీపావళి పండుగ రోజున ఉదయాన్నే తెల్లవారుజామునే లేచి తలంటు స్నానాన్ని ఆచరించి ఇంటిని శుభ్రం చేసి అలాగే పూజా స్థలాన్ని కూడా శుభ్రం చేసుకోవాలి. ఉదయాన్నే పూజా మందిరంలో చక్కగా పూజను అయితే చేసుకోండి. అమావాస్యకు ముందే దేవుని చిత్రపటాలను శుభ్రం పరిచి గంధం కుంకుమ బొట్లను అలంకరించి ముందుగానే ఏర్పాటు చేసుకోండి. దీపావళి అంటే అమావాస్య రోజున సాయంత్రం సమయంలో అమ్మవారికి పూజను ఆచరిస్తాం కాబట్టి సాయంత్రం 5 గంటల నుంచి 7:30 8 గంటల లోపు పూజను చేసుకోవటం కోసం చక్కగా అయితే ఈశాన్య మూలన పసుపుతో కానీ గోమయంతో కానీ గోమూత్రంతో కానీ శుద్ధి చేసుకునేసి కుబేర ముగ్గును, అష్టదళ పద్మ ముగ్గును ఏర్పాటు చేసుకొని ముగ్గును చక్కగా పసుపు కుంకుమలతోటి అందంగా అలంకరించుకొనేసి పీఠంను ఏర్పాటు చేసుకొని పీఠంను కూడా చక్కగా పసుపు కుంకుమలను ఏర్పాటు చేసుకొని పీఠం మీదుగా ఎరుపు రంగు వస్త్రమును పరిచి 3 గుప్పెల బియ్యంను ఏర్పాటు చేసుకొని అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోండి. ఈ రోజున దీపావళి రోజు లక్ష్మీ కుబేరులను పూజిస్తాము. లక్ష్మీ కుబేరుల చిత్రపటం లేకపోతే అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోండి. లక్ష్మీ అమ్మవారి చిత్రపటం ఇంట్లో లేకపోతే ఈ రోజున మీరు కొత్తగా కొని తెచ్చుకొని కూడా అమ్మవారిని పూజలో ఏర్పాటు చేసుకోవచ్చు. లక్ష్మీ అమ్మవారు లేకుండా ఏ అమ్మవారి స్వరూపం ఉన్నా కానీ ఏర్పాటు చేసుకోండి. అమ్మవారిని చక్కగా నిండుగా పుష్పాలతోటి అందంగా అలంకరించుకొని ఇరువైపులా పసుపు కుంకుమలను నిండుగా బౌల్స్లో ఏర్పాటు చేసుకోండి. బియ్యంతో స్వస్తిక్ గుర్తును ఏర్పాటు చేసుకొని స్వస్తిక్ గుర్తులో పసుపు కుంకుమలను ఏర్పాటు చేసుకొని ఒక ప్లేట్ను ఏర్పాటు చేసుకొని 5 లేక 9 తమలపాకులను ఏర్పాటు చేసుకోండి. ఈ తమలపాకుల మీదుగా బియ్యంను ఏర్పాటు చేసుకొని బియ్యంలో పసుపు కుంకుమ అక్షంతలు రూపాయి నాణ్యాన్ని ఏర్పాటు చేసుకొనేసి ఈ రోజున మనము వినాయకుణ్ణి అలానే అమ్మవారిని ఇరువుర్ని కూడా కలిపి పూజను అయితే చేసుకుంటాము. దీపావళి రోజు మాత్రమే మనకు ఈ ప్రత్యేకమైన అవకాశం ఉంటుంది. ఈ రెండు విగ్రహాలు ఉంటే చక్కగా విగ్రహాలను ఏర్పాటు చేసుకోండి. మీ ఇంట్లో కామాక్షి దీపం కనుక ఉంటే కామాక్షి దీపాన్ని ఏర్పాటు చేసుకునే ముందు కింద కొంచెంగా బియ్యంను ఏర్పాటు చేసుకొని బియ్యంలో పసుపు కుంకుమలను ఏర్పాటు చేసుకుని కామాక్షి దీపాన్ని ఏర్పాటు చేసుకోండి. ఈశాన్య మూలన కానీ పీఠం మీద ఏదో ఒక మూలన చక్కగా నీటిని పోసి నీటిలో పుష్పాలను ఏర్పాటు చేసుకొని ఒక మూలన ఏర్పాటు చేసుకోండి. అలా నీటిని ఏర్పాటు చేసుకోవటం వల్ల చాలా మంచిది. అమ్మవారి రూపు ఉంటే అమ్మవారి రూపును కూడా ఏర్పాటు చేసుకొని చక్కగా అందంగా అమ్మవారి రూపును కూడా అలంకరించుకోండి. పూజకు కావాల్సిన కుందులను ఏర్పాటు చేసుకోండి. అలానే ఈ రోజున దీపావళి రోజున ఎక్కువగా ప్రమిదలు అయితే పెట్టి మనం పూజ చేసుకుంటాం కదా.
వీలైతే మట్టి ప్రమిదలను పూజించటం చాలా మంచిది. మీకు మట్టి ప్రమిదలు లేకపోతే మీకు నచ్చిన ఏ ప్రమిదలనైనా ఏర్పాటు చేసుకోండి. మట్టి ప్రమిదలకు చక్కగా పసుపు పూసి కుంకుమ బొట్లతోటి అందంగా అలంకరించుకొని సిద్ధం చేసుకోండి. మీరు తీసుకునే ఏ ప్రమిదలు అయినా కానీ కొంచెం ఎక్కువగా నూనె పట్టే ప్రమిదలను తీసుకోండి, ఎక్కువసేపు వెలిగేంత వరకు ఉండేటట్లు. ఎందుకంటే దీపావళి రోజున మనకు అర్ధరాత్రి అమ్మవారికి పూజను కూడా ఆచరిస్తాం కాబట్టి దీపావళి అమావాస్య అంటే రాత్రి 12, 1 గంట వరకు కూడా దీపాలు వెలిగేటట్లుగా చూసుకోండి.
అమ్మవారికి
అమ్మవారికి ప్రీతికరమైన వస్తువులు మీ దగ్గర ఏవైనా ఉన్నా కానీ అమ్మవారికి ప్రీతికరమైన వస్తువులు అన్నిటినీ ఏర్పాటు చేసుకునేసి చక్కగా అమ్మవారిని అందంగా అలంకరించుకోండి. నా దగ్గర కొన్ని తామర గింజలు, గోమతి చక్రాలు, గవ్వలు, చిట్టి గాజులు ఇవి ఉన్నాయి. వీటితోటి అమ్మవారిని నాకు తోచినట్లుగా అందంగా అలంకరించుకుంటున్నాను. దీపావళి వచ్చేస్తుంది కదా, అయితే మట్టి ప్రమిదలు తప్పనిసరిగా కొత్తవే కొనాలా లేకపోతే పాత ప్రమిదలు కూడా ఉపయోగించవచ్చా అనే సందేహంలో ఉంటారు. వారందరి కోసం ఒక చిన్న ఇన్ఫర్మేషన్. మట్టి ప్రమిదలు మీ దగ్గర పాతవి ఉంటే వాటిని శుభ్రం చేసుకునేసి మరలా దీపావళికి అయితే మనం ఉపయోగించుకోవచ్చు. లేదు కొత్త ప్రమిదలే తెచ్చుకోవాలి అనుకుంటే కొత్త ప్రమిదలు కూడా తెచ్చుకునేసి ఉపయోగించుకోవచ్చు. అమ్మవారికి ప్రీతికరమైన పసుపు కుంకుమలను, చిట్టి గాజులను, నాణ్యాలను వీటన్నిటినీ కూడా అమ్మవారి దగ్గర ఏర్పాటు చేసుకోండి. దీపావళి రోజున ప్రత్యేకంగా ధనాన్ని, ధాన్యాన్ని, పసుపు, ఉప్పు, కొత్తని వస్తువులు, కొత్తని వస్త్రాలను, అలానే బంగారాన్ని కొనుగోలు చేసి అమ్మవారి పూజలో ఏర్పాటు చేసుకునేసి అయితే చేసుకోవచ్చు.
పూజ
అలాగే మీ దగ్గర ఏనుగులు కనుక అందుబాటులో ఉంటే లక్ష్మీదేవికి ఇరువైపులా కూడా ఏనుగులను ఏర్పాటు చేసుకోండి. దీపపు కుందులకు చక్కగా నూనెను వడ్డించి బత్తిని వేసి దీపారాధనకు సిద్ధం చేసుకోండి. దీపావళి అమావాస్య పూజ అంటే చాలా పెద్ద పూజ, ఇంత పెద్ద పూజ మనం చేయలేము అనుకుంటారు. కానీ పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నింటినీ కూడా జాగ్రత్తగా చూసి పూజకు కావాల్సినవన్నీ తెచ్చుకుంటే చక్కగా మీరు పూజను అయితే చేసుకోవచ్చు. దీపావళి అంటే ధనం, ధాన్యం వీటన్నిటికీ ప్రతీక అని మీకు ముందు నుంచి చెప్తున్నాను కదా. అయితే దీపావళి రోజున కుబేర కుండలను ఏర్పాటు చేసుకోండి. కుబేర కుండలు అంటే 9 కానీ 5 కాని కుండలను ఏర్పాటు చేసుకొని వాటి నిండుగా ధాన్యాన్ని ఏర్పాటు చేసుకోండి.
ఈ
కుండలు మీకు లాస్ట్ ఇయర్వి ఉంటే ఈ కుండలనే ఉపయోగించవచ్చు. లేకపోతే కొత్తగా తెచ్చుకోవాలి అనుకున్నా కానీ కొత్తగా తెచ్చుకొని పూజ చేసుకోవచ్చు. ఈ రోజున నైవేద్యంగా మీకు తోచిన నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ అమ్మవారికి ప్రత్యేకంగా ఆవు పాలతో చేసిన నైవేద్యం అంటే ఎంతో ప్రీతికరం అంట. ఒకవేళ నైవేద్యం చేయటం వీలు కుదరదు అనుకుంటే చక్కగా పాలల్లో బెల్లం, కుంకుమ పువ్వును కూడా కలిపి నైవేద్యంగా ఏర్పాటు చేసుకోవచ్చు. నవధాన్యాలు అనేది మనకు పూజా స్టోర్స్లలో కూడా అందుబాటులో ఉంటాయి. 9 రకాల నవధాన్యాలు ఆ నవధాన్యాలను తెచ్చుకొని కూడా మనం పూజ చేసుకోవచ్చు. దీపావళి రోజున ఈ నవధాన్యాలను పూజలో పెట్టి పూజించటం వలన ఇంట్లో కుటుంబ సభ్యులందరికీ గ్రహదోషాలు తొలగి సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇలా మట్టి ముంతలలో నవధాన్యాలను నింపిన తర్వాత మనం డైరెక్ట్గా నేల మీద కాకుండా ఒక శుభ్రమైన వస్త్రాన్ని పరిచి వాటి మీద ఏర్పాటు చేసుకోండి. దీపాన్ని వెలిగించుకొనేసి దీపాన్ని చక్కగా గంధం కుంకుమ బొట్లతోటి అందంగా అలంకరించుకొని అక్షంతలను పుష్పాలను ఏర్పాటు చేసుకుంటూ దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపియే నమః అనే మంత్రాన్ని జపిస్తూ దీపానికి నమస్కారం చేసుకోండి. ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా ముందుగా గణనాథుని పూజలోకి ఆహ్వానం పలకాలి. కాబట్టి ముందుగా గణనాథునికి షోడోపచార పూజను ఆచరించండి. షోడోపచార పూజ ఆచరించడం వీలు కాదు అనుకుంటే చక్కగా గణనాథునికి ఓం గం గం గణపతియే నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపిస్తూ గణనాథునికి పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పుష్పాలు, వస్త్రాన్ని, నైవేద్యం, ధూపం, దీపం వీటన్నిటినీ ఏర్పాటు చేసుకునేసి చక్కగా గణనాథునికి పూజను ఆచరించండి. అలానే అమ్మవారికి కూడా షోడోపచారాలతోటి చక్కగా పూజను ఆచరించుకోవాలి. అలాగే మీకందరికీ ఇంకో సందేహం వస్తుంది, దీపావళి రోజున ఎన్ని ప్రమిదలను పూజ గదిలో కానీ లేకపోతే ఇంట్లో కానీ వెలిగించుకోవచ్చు అనే విషయానికి వస్తే 3, 5, 11, 21 ఇలా మీకు ఎన్ని ప్రమిదలలో దీపాలను వెలిగించుకోవాలి అనుకుంటే అన్ని ప్రమిదలలో చక్కగా నూనెను వడ్డించి దీపారాధన అయితే చేసుకోవచ్చు. మీకు విశేషంగా ఈ రోజున నువ్వుల నూనె అందుబాటులో ఉంటే నువ్వుల నూనెతోటి పూజ చేసుకుంటే ఇంకా చాలా మంచిది. అలానే దీపావళి రోజున అమ్మవారికి తాంబూలాన్ని ఎలా ఇవ్వాలో చూద్దాం. దీపావళి రోజున అమ్మవారికి తాంబూలం ఇవ్వటానికి 2 ఆకులు, 2 ఒక్కలు, 2 జాకెట్ ముక్కలు, అలానే గాజులు, పసుపు, కుంకుమ, 3 లవంగాలు, 3 ఇలాచీలు, గాజులు, అరటి పండ్లైతే 2, యాపిల్, దానిమ్మ ఇలా అయితే ఒక పండును ఏర్పాటు చేసుకోవచ్చు. మీకు తోచినంత దక్షిణ కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ రోజున మీరు ఏవైనా కొత్త వస్త్రాలను అమ్మవారికి ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటే కూడా అమ్మవారికి కొత్త వస్త్రాలను ఏర్పాటు చేసుకోవచ్చు. అమ్మవారికి తాంబూలాన్ని ఇస్తున్నట్లుగా భావిస్తూ అమ్మవారికి తాంబూలాన్ని చూయించాలి. ఇలా దీపావళి అమావాస్య రోజున నిండుగా తాంబూలాన్ని ఏర్పాటు చేసుకోండి. ఎందుకు లవంగాలు, ఇలాచి వీటిని ఏర్పాటు చేసుకున్నారు అంటే అమ్మవారికి సుగంధ భరితం అంటే ఎంతో ప్రీతికరమని మనం చెప్పాం కదా. ఇందులో అమ్మవారికి లవంగాలు, ఇలాచీలంటే చాలా ఇష్టం. అందుకే అమ్మవారికి చక్కగా తాంబూలంలో ఏర్పాటు చేసుకునేసి అమ్మవారికి ఏర్పాటు చేసుకుంటున్నాము. ఈ రోజున పంచగవ్య దీపారాధన చేస్తే చాలా మంచిది. సాయంత్రం సమయంలో పంచగవ్య దీపారాధన కూడా చేసుకోండి. అమ్మవారికి పఠించవలసిన స్తోత్రాలు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, లలిత సహస్రనామ పారాయణం చేసుకుంటూ అమ్మవారికి పుష్పాలతో కానీ, నాణ్యాలతో కానీ, అమ్మవారికి ప్రీతికరమైన చిట్టి గాజులతో కానీ, పసుపు కుంకుమలతో కానీ అమ్మవారిని చక్కగా అయితే ప్రార్థించుకోవాలి. అమ్మవారి అష్టోత్తరాలు చదువుకోవటం పూర్తయిపోయిన తర్వాత సుగంధభరితమైన అగరబత్తులతోటి అమ్మవారికి చక్కగా ధూపాన్ని వేసి కొబ్బరికాయను తప్పనిసరిగా కొట్టి అమ్మవారికి నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకోండి. అలానే మీరు ఏ నైవేద్యాలు తయారు చేసినా కానీ అమ్మవారికి ఏర్పాటు చేసుకోవాలి.
అమ్మ.
అమ్మవారికి పంచహారతిని అయితే ఇవ్వండి. పంచహారతి ఇచ్చే స్టాండ్ ఉంటుంది. ఆ స్టాండ్లో మీరు 5 వత్తులను వేసి చక్కగా అమ్మవారికి హారతిని అయితే ఇవ్వండి. ఒకవేళ అలాంటి స్టాండ్ లేకపోతే మీరు హారతి ఇచ్చేది ఉంటుంది కదా, ఆ హారతి ఇచ్చే దాంట్లోనే 5 వత్తులను వేసి చక్కగా అమ్మవారికి హారతిని అయితే ఇవ్వండి. చూసారు కదా, దీపావళి అమావాస్య రోజున అమ్మవారి పూజను భక్తి శ్రద్ధలతోటి ఎలా పూజ చేసుకోవాలో. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అయ్యింది, ఇందులో ఉండే ఇన్ఫర్మేషన్ మొత్తం మీరు తెలుసుకున్నారు అనుకుంటున్నాను. దీపావళి అమావాస్య రోజున చక్కగా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి అమ్మవారి ఆశీర్వచనం మీ అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.